గుర్రపు డొక్క యొక్క పువ్వుల్ని గమనిస్తే కొవ్వొత్తు మనకి వెలిగించినప్పుడు ఏ విధంగా అయితే ప్రకాశవంతంగా కనిపిస్తుందో వాటి రేఖల మీద కూడా మనకు ఆ విధంగానే కనిపిస్తుందండి. అలాగే వీటిని కొవ్వొత్తు పువ్వులని కూడా పిలుస్తారు. అలాగే ఈ పువ్వుల యొక్క ఆకుల కింద మనకి ఈ విధంగా కాయల్లా కనబడతాయండి. వాటిని జస్ట్ మనం ఇలా ప్రెస్ చేస్తే టప్ మన సౌండ్ వస్తుందండి. అప్పట్లో ఎక్కువగా పిల్లలు వీటితో సరదాగా ఆడుకుంటూ ఉండేవారండి. ఈ గుర్రపు డొక్క ఎక్కువగా చెరువుల్లో అలాగే కాలువల్లో ఎక్కువగా ఉంటుందండి. నీరు అనేది ఎంత లోతుగా ఉన్నా ఈ గుర్రపు డొక్క ఇలా పైకి తేలే ఉంటుంది. అలాగే ఇది నీటిలోనే ఎక్కువగా ఉంటుంది, తర్వాత నీటిలోనే బతుకుతుంది. ఈ గుర్రపు డొక్క విత్తనం ద్వారా ఏర్పడుతుందండి. ఇది ఒక్క విత్తనం గనక చెరువులో గాని వేస్తే ఆ మొక్క ద్వారా ఎన్నో మొక్కలు అలా కంటిన్యూగా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, చెరువు అంతా నిండిపోతుంది అనమాట. మీరు రోడ్డు రోడ్డు పక్కన కాలువల్లో ఒక్కసారి గమనించండి. ఆ కాలువల్లోని మొత్తం ఈ గుర్రపు డొక్కతో నిండిపోయి ఉంటుంది. ఎక్కడ మనకి నీరు అనేది కనిపించకుండా మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఉంటుందన్నమాట. ఈ గుర్రపు డొక్క గనక చెరువుల్లో ఉంటే ఆ నీటి ప్రవాహ వేగం అనేది తగ్గిపోతుందండి. ఇది మొత్తం ఏర్లతో దుబ్బలాగా పెరిగిపోయి కిందన నీటి ప్రవాహ వేగాన్ని తగ్గించేస్తుంది అనమాట. అందుకే రైతులు ఏం చేస్తారంటే ఈ గుర్రపు డొక్క మీద మందు జల్లేస్తారండి. అది మందు జల్లిన తర్వాత ఎండిపోతుంది, చచ్చిపోద్ది. అప్పుడు దాన్ని తీసి బయటకు పడేస్తారు. అలా చేయడం ద్వారా చేపలు అనేవి ఫ్రీగా తిరగలుగుతాయి అన్నమాట. లేదంటే ఈ గుర్రపు డొక్క ఉంటే గనక చేపలు అనేవి బతకవు అనమాట. ఫ్రీగా అవి తిరగలేక చనిపోతాయి. అలాగే ఈ మొక్కని మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో నా కామెంట్ సెక్షన్లో తెలపండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.